ఈ మధ్య ఒక విచిత్రమైన కేసు కోర్టుకు వచ్చింది. భర్త నుంచి విడాకులు కావాలని ఒక మహిళ కోర్టుకెక్కింది. జడ్జి గారు అడిగారు, ఎందుకమ్మా నీ భర్త హింసిస్తాడా అని. లేదు, నా భర్త చాలా ప్రేమిస్తాడు అని. ఎప్పుడన్నా కొడతాడా, తాగుతాడా అని అడిగాడు జడ్జి గారు. నా భర్త తాగడు, తిరగడు, నన్ను పల్లెత్తు మాట అనడు, నాకేది కావాలన్నా నిమిషాల మీద తెచ్చి పెడతాడు, అంత మంచోడు నా భర్త అంటది. మరి ఆయన ఆశ్చర్యంగా, ఎందుకు మరి నీకు విడాకులు కావాలంటున్నావు అంటే, నా భర్త చాలా మంచోడు, ఎటువంటి అవలక్షణాలు లేవు, కానీ తన తల్లిని ప్రేమగా చూడడు. ఆ ముసలి వయసులో ఆమెను ఈసడించుకోవటం, కసురుకోవటం, ఆమెకి ఏమైనా అవసరాలు ఉంటే తీర్చకపోవటం, ఈ రకంగా చేస్తుంటాడు. అందుకనే నాకు ఆయాసం అనిపించింది, ఇబ్బంది అనిపించింది, అందుకని ఇతని నుంచి నాకు విడాకులు కావాలి సార్ అని ఖచ్చితంగా చెప్తుంది. తల్లిని చూడనోడు రేపు పిల్లని చూస్తాడని గ్యారంటీ లేదు సార్ అని చెప్తే జడ్జి గారు కూడా సీరియస్గా ఆలోచించి వెంటనే ఆమెకు విడాకులు మంజూరు చేసిండు. ఇది ఎక్కడ జరిగిందంటే సౌదీ అరేబియాలో ఒక అరబ్ కంట్రీలో జరిగింది ఇది. ఇది ప్రతి మగాడికి కనువిప్పు కావాలనే ఉద్దేశంతో మీ ముందు పెట్టడం జరుగుతుంది. మీరు ఏమంటారో కామెంట్ చేయండి మిత్రమా.